ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా చిన్నది తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మా కుటుంబం మొత్తం సంతోషంగా ఉండాలండి, మా కుటుంబం ఎప్పుడూ ఏదో గొడవలు పడుతూనే ఉన్నాం, మా మీద మా ఇంట్లోనూ అలాగే మా ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు, దేనివల్ల అని చాలామంది అడగటం జరిగింది. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే ముందు మీ మీద నెగటివ్ ఎనర్జీ ఉండకూడదు. అంటే అది ఎలా వస్తుంది? ఎదుటివారి ఏడుపు వల్ల, కనుదిష్టి వల్ల ఈ ప్రభావం అధికంగా ఉంటుంది. దీనివల్ల మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. దానివల్ల కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరంటే ఒకరికి పడదు. ఏడుపు వల్లే, ఎదుటివారి ఏడుపు వల్ల కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా గొడవలు పడతారు. కుటుంబంలో సంతోషం అనేది ఉండదు. ఆర్థికంగా కూడా ఎప్పుడైతే గొడవలు పడతారో కుటుంబంలో సభ్యులందరూ ఆర్థికంగా కూడా సమస్యలు వస్తాయి. మన పెద్దలు ఏం చెప్పారంటే, జనఘోష, నరఘోష, చెడు దృష్టి, కనుదృష్టి. ఎవరైతే వీటి ప్రభావంతో ఉంటారో వారి మీద గ్రహాల యొక్క, అంటే మన జాతకంలో గ్రహదోషాల ప్రభావం కూడా చాలా అధికంగా పనిచేస్తుంది. ఎందుకంటే మన మీద ఈ దృష్టి ఉండడం వల్ల దాని నుంచి బయటపడటానికి మనం ప్రయత్నం చేయకపోవడం, తర్వాత దానివల్ల గొడవలు పడటం, దానివల్ల మనం భగవంతుని మర్చిపోవడం, తర్వాత భగవంతుని కూడా దూషిస్తాం. అంటే భగవంతుణ్ణి కూడా స్మరించాల్సిన భగవంతుని కూడా వదిలేస్తాం. దానివల్ల విపరీతమైన కుటుంబ సమస్యలు వస్తాయి అన్ని రకాలుగా. ఈ రోజున ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల ఇలాంటి సమస్యలన్నిటి నుంచి బయటపడతారు. ఆర్థికంగా కుటుంబం నిలదొక్కుంటుంది, కుటుంబ సభ్యులందరూ బాగుంటారు. ఈ ఉపాయం చేయడం వల్ల గ్రహదోషాల నుంచి కూడా బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారు కానీ మగవారైనా చేయవచ్చు. నెలసరి టైంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమావళులు ఏమీ లేవు, నియమ నిబంధనలు ఏమీ లేవు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేది అంటే మీకు ఆ సమయము, సందర్భము, పదార్థము, ఆ విధానం అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయమాకండి. ఎందుకంటే పదార్థం చేసే ఉపాయాలు ఎప్పుడూ కూడా ఖచ్చితంగా పదార్థం ఉండాలి, దానికి వేరే పదార్థం సబ్స్టిట్యూట్గా ఆలోచించకూడదు. ఇవన్నీ ఉపాయాలు, చిట్కాలు, తాంత్రిక పద్ధతిలో చేసే పనులు. కాబట్టి సమయము, పదార్థం చాలా ఇంపార్టెంట్, చేసే విధానం కూడా అంతే ఇంపార్టెంట్.
మనం ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి తెలియజేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది ఎండుమిర్చి. ఇవి తొడిమున్నవి, డ్యామేజ్ లేనివి 7 కావాలి. వాము, మన ఇంట్లో అందరి వంటగదిలో ఉండే పదార్థాలు ఇవన్నీ కూడా. పొట్టు తీసిన ఆవాలు, మనం నల్ల ఆవాలు ఉంటాయి కదా, వాటికి పొట్టు తీస్తే ఇలా పసుపు కలర్గాను తెల్లగాను ఉంటాయి. మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు, శనివారం నాడు చేయవచ్చు. అంటే ఈ ఉపాయాన్ని సాయంత్రం 7 తర్వాత చేయాలి. అది కూడా మంగళవారం సాయంత్రం, శనివారం సాయంత్రం చేయాలి. వారంలో 2 సార్లు చేయవచ్చు. మంగళవారం చేయవచ్చు, అలాగే శనివారం కూడా చేయవచ్చు. మన జాతకంలో ఎవరికైనా సరే శనికి సంబంధించిన దోషాలు ఉంటే అవి తగ్గుతాయి. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. అలాగే మీకు దరిద్ర బాధలతో బాధపడుతూ ఉంటే, అంటే ఏది చేసినా కలిసి రావడం లేదు అనేవారు ఎవరైనా సరే ఈ పదార్థాలతో చేసినట్లయితే ఆ సమస్య కూడా తగ్గుతుంది. మీకు ఏదైతే మీ ఇంట్లో చాలామంది వాడుతూ ఉంటారు దరిద్ర బాధ దరిద్ర బాధ అని, అసలు వాడటమే తప్పు, ఆ పదం అంటమే తప్పు. ఇలా అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ సమస్య నుంచి బయటపడతారు. ఏదైతే ఆ దేవత ఉందో బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఎండుమిర్చి మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తుంది. అలాగే మీకు ఏదైతే గ్రహదోషాలు ఉంటాయో గ్రహదోషాలు తొలగడానికి రాజమార్గంలా ఉపయోగపడుతుంది. మన పెద్దలు మామూలుగా దిష్టి తీయడానికి మాత్రమే వాడతారు. తంత్రమంత్ర ప్రయోగాల్లో కూడా ఎండుమిర్చిని వాడతారు, చాలామందికి తెలియదు. అలాగే ఈ పొట్టు తీసిన ఆవాలు పదార్థం గురించి మనకు తెలిస్తేనే కదా దాని విలువ తెలిసేది. లక్ష్మీప్రదం. ఇంటిలో మీ పిల్లలు, పెద్దలు అంటే భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ చెడు మార్గంలో ఉండి వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వారిలో మార్పు వస్తుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, ధన సంపద పెరుగుతుంది, కుటుంబంలో ఉన్నతి పెరుగుతుంది ఈ పొట్టు తీసిన ఆవాలు వాడటం వల్ల. అలాగే మీరు ఎవరైతే ఈ 3 పదార్థాలు, వాము అనేది చెప్పాను, వాము కూడా ఏంటంటే శని భగవానుడు ప్రభావం ఉన్నప్పుడు వాముని వాడడం వల్ల ఆ ప్రభావం అనేది తగ్గుతుంది. చాలామందికి తెలియదు. మన పెద్దలు ఏం చేశారంటే జీవనంలో ఆహార పదార్థాలుగా కొన్ని పదార్థాలు పెట్టేశారు. మనం అది కంపల్సరీగా వాడతాం. ఎందుకంటే మనకి తెలియకుండానే మన సనాతన ధర్మంలో ఆహార పదార్థంలో ఉన్న శక్తి, దానికి ఉన్న గ్రహదేవతల యొక్క శక్తిని మనం డైరెక్ట్గా చేయలేనప్పుడు పదార్థ రూపంలో చేయటం వల్ల త్వరగా బయటపడతామని దాని అర్థం. ఇప్పుడు ఈ 3 వస్తువుల్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ఎడం చేతిలో తీసుకోండి, ఇది ఎడం చేయి అనుకోండి. ఈ 7 మిర్చి, అలాగే కొద్దిగా చూడండి, నేను చెప్తాను, చూపిస్తాను మీకు నేను.
చూడండి, 7 మిర్చి తొడిమి ఉండాలి. తర్వాత కొద్దిగా ఆవాలు కొద్దిగా తీసుకోండి, వాము కొద్దిగా తీసుకోండి. ఇలా మీ ఎడం చేత్తో పట్టుకోండి. ఇలా ఎడం చేత్తో పట్టుకోండి. ఎడం చేత్తో పట్టుకొని మీరు మీకు ఎవరైతే చేస్తున్నారో వారు ముందు ఈ మూడు పట్టుకున్న తర్వాత ఇలా పట్టుకొని ఎడం చేత్తో పట్టుకొని ముందు వారి తల చుట్టూతో వారు తిప్పుకోవాలి సాయంత్రం 7 తర్వాత. తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో, అంటే మీకు ఆ సమయంలో కుటుంబంలో అందుబాటులో ఉన్నవారు ఎవరైనా సరే సాయంత్రం 7 తర్వాత 7 నుంచి రాత్రి 10 లోపు చేయవచ్చు. 7 నుంచి రాత్రి 10 లోపు, 10 తర్వాత చేయొద్దు. మీరు మీ తల చుట్టూ ముందు 7 సార్లు తిప్పుకోండి. ఇది మీరు అనుకోండి, clock wise anti clock wise అనుమానం ఉంటుంది. క్లాక్ వైజ్గా తిప్పండి, యాంటీ క్లాక్ వైజ్ కాదు, క్లాక్ వైజ్గా తిప్పండి. మన దిష్టి తీసినప్పుడు యాంటీ క్లాక్ వైజ్ ఇలా తిప్పుతాం. ఇలా మీ తల చుట్టూదా క్లాక్ వైజ్గా తిప్పుకోండి. తర్వాత మీరు ఇదే చేతిని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఎంతమంది అయితే ఉంటారో, పిల్లలు పెద్దలు అందరూ, వారికి కూడా వాళ్ళ తల చుట్టూతా 7 సార్లు తిప్పండి. తర్వాత ఇలాగే పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, బాత్రూము, టాయిలెట్, బెడ్రూము, కిచెను, ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు, ఒక గది ఉంటే ఒక గది, అన్ని వైపులా తిరగండి. ఇలాగే పట్టుకొని మీ తల చుట్టూ తిప్పుకున్న తర్వాత, కుటుంబ సభ్యుల తల చుట్టూ తిప్పిన తర్వాత దీన్ని ఇలాగే పట్టుకొని అన్ని గదులు తిరగండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి బయటకు వచ్చి బొగ్గుల ద్వారా కానీ ఆవు పిడక ద్వారా కానీ మంట పెట్టి, బయట ఇంట్లో కాదు, మంట పెట్టి దాంట్లో ఇవి దాని మీద వేసేయండి. ఇంటి బయట వేసి మీరు అది అలా వదిలేయండి. అంటే మీరు కాలు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి ఇలాంటి నియమం ఏమీ లేదు. మీరు ఇంట్లోకి వచ్చేయచ్చు. ఉదయాన్నే, అంటే మీరు రాత్రి చేశారు, ఉదయాన్నే ఏదైతే ఈ ఎండుమిర్చి అలాగే మిగతావి కాలి పదార్థం ఉందో దాన్ని తీసుకువెళ్ళి కాస్త ఎక్కువ మంట పెట్టండి, దాంట్లో వేయండి. తీసుకువెళ్ళి దీన్ని మీరు డ్రైనేజీలో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదన్నా చెట్టు మొదల్లో కానీ పోసేయచ్చు. దీనివల్ల మిగతా వారికి ఎటువంటి ఆపద కానీ అపాయం కానీ ఉండదు. కానీ మీ మీద ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. అలాగే జాతకంలో ఉన్న దోషాలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే శని భగవానుడు వల్ల కానీ, కుజుడు వల్ల కానీ, అలాగే మీకు దృష్టి దోషం వల్ల కానీ ఏదైతే ప్రమాదాలు వస్తున్నాయో, ఆపదలు వస్తున్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇది ఆవు పిడకైతే చాలా శ్రేష్టం. మీకు ఎక్కడ దొరుకుతాయి గురువు గారు చాలామంది అడుగుతుంటారు. పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ ఆవు పిడక దొరుకుతుంది. బొగ్గులు మామూలుగా బొగ్గులు కూడా బయట అమ్ముతూ ఉంటారు షాపుల్లో. కర్ర బొగ్గు దొరుకుతుంది కదా, కర్ర బొగ్గు. మీరు ఈ రెండింటి మీద మాత్రమే చేయండి. ఇలా కాకుండా మాకు అవకాశం లేదు గురువు గారు, మాకు అంటే చేసే అవకాశం లేదు, మాకు ఇవి దొరకవు అనుకుంటే మాత్రం చేయమాకండి. మీకు అవకాశం లేకపోతే చేయమాకండి. ఎందుకంటే కర్రబొగ్గు కానీ ఆవు పిడక మీద కానీ కాల్చడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవి కాకుండా పేపర్లతోనూ గుడ్డలతోనూ కాల్చవద్దు. దానివల్ల మీకు అంటే చేసిన ఫలితం ఏదైతే ఉంటుందో, ఉపాయం చేసింది ఏదైతే ఉంటుందో దాని ఫలితం అనేది రాదు. కాబట్టి ఈ రెండు విషయాలను బాగా గుర్తుంచుకోండి. ఆవు పిడక కానీ లేదా కర్రబొగ్గు కానీ. ఆవు పిడక దొరకలేదు, మామూలు పిడక దొరికినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కానీ పేపర్ల మీద మాత్రం పొరపాటున చేయవద్దు. గడ్డి మీద, పేపర్ల మీద చేయవద్దు. కారణం ఏంటంటే ఇది ఖచ్చితంగా బొగ్గు మీద కాల్చడం వల్ల, అలాగే పిడక మీద కాల్చడం వల్ల దీని ప్రభావం అనేది 1000 రెట్లు పనిచేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. మీరు ఇంకొకటి ఏంటంటే ఇది డ్రైనేజీలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, తొక్కే ప్రదేశంలో వేయవద్దు, అది గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయాన్ని ప్రతి మంగళవారము శనివారం చేస్తూ ఉండండి. ఇలా 7 వారాలు చేయండి. మంగళవారం 7 వారాలు, శనివారం 7 వారాలు ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మకత తగ్గుతుంది, మీ మీద చెడు దృష్టి తగ్గుతుంది. అలాగే దానివల్ల ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవి శాంతిస్తాయి. అలాగే గ్రహాలు కూడా శాంతిస్తాయి. కుటుంబ సభ్యులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబంలో ఉన్నతి పెరుగుతుంది, అంటే అభివృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. అంటే ఆర్థికంగా అంటే ధనపరంగా ఏదైతే చేస్తున్నారో, వృత్తి వ్యాపారాలు ఉన్నాయో వాటిలో మీరు స్థిరపడడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి విశ్వాసంతో చేయండి. రెండోది ఏంటంటే మీకు అవకాశం లేకపోతే మధ్యలో గ్యాప్ వచ్చిందండి అనుకోకుండా మేము చేయలేకపోయామంటే ఇబ్బంది లేదు, నెక్స్ట్ వారం చేయవచ్చు. కానీ ఖచ్చితంగా 7 అంటే 7 మంగళవారాలు 7 శనివారాలు కంపల్సరీగా ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.